హలో అండి, నమస్తే రైతు సోదరులందరికీ. Welcome to my channel Farmer Arjun Creations. ఈరోజు డేట్ వచ్చేసి ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీ. ఈరోజు పొగాకు నాటుతున్నాము. ఇక్కడ నారు వచ్చేసి ఎకరాల ప్రకారం అమ్ముతున్నారు, అదేవిధంగా బెడ్ల ప్రకారం కూడా అమ్ముతున్నారు. ఒక ఎకరానికి మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ఐదు వందల వరకు వసూలు చేస్తున్నారు. వీడియో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. పొగాకు డీటెయిల్స్ అయితే చెప్తా మీకు. అదేవిధంగా ఈ సంవత్సరం పొగాకు వేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అగ్రిమెంట్ అయితే అయ్యి ఉండాలి, కంపెనీలో పక్క రిజిస్టర్ అయితే అయ్యి ఉండాలి, లేకపోతే తీసుకురానమాట. పొగాకు కంపెనీ రూల్స్ కూడా వీడియోలో చెప్తా. ఈ సంవత్సరం వేస్తున్నది అంటే ఇక్కడ ఉన్న పొగాకు నారు వచ్చేసి అంతా ఎక్కువగా చుక్కబర్ని ఉంది. ఒక పది ఇరవై బెడ్లు మాత్రమే బీడీ ఆకు సంబంధించి ఉంది, బీడీ ఆకు. ఇంకా మిగిలినవంతా చుక్కబర్ని రకమే. ఇవే తీసుకుని వచ్చినారు. మేమైతే ఎకరాకి నాలుగు వేల రూపాయలుగా తీసుకున్నాం ఒక ఎకరానికి. మనం ముందుగా కంపెనీలో అగ్రిమెంట్ అయిన తర్వాత ఎన్ని ఎకరాలు ముందుగా వాళ్ళ క్లారిటీ ఇవ్వాలి, ఎక్కువ అయితే తీసుకోరంట. కింది ఆకు అదేవిధంగా పై ఆకు వీటైతే ఏవి తీసుకోరు, మధ్యలోకి మాత్రమే తీసుకుంటామని చెప్పినారు. సరే, ఒక ఎక్కువ ఎందుకని ఒక ఎకరే మాత్రమే చూసి ఈ సంవత్సరం ఏది చూద్దామని ఒక ఎకరం మాత్రమే వేస్తున్నాము చుక్కబరిని. ఇంకా వేరే అయితే ఏమీ వేయట్లేదు. పొగాకు నార అయితే బాగానే ఉంది. ఇది చూడవచ్చు ఎంత హైట్ ఉందో, ఏర్లు ఏ విధంగా ఉన్నాయనేది బాగానే ఉందన్నమాట. అందుకోసమనే ఈ బెడ్ అయితే తీసుకున్నాము. ఈ సంవత్సరం ఎక్కువ మంది పొగాకైతే నాటలేదు కాబట్టి నేనైతే మ్యాక్సిమం మన ఫస్ట్ సంవత్సరం ఒక పదహైదు వేల దాకా పోయింది కదా పొగాకు రేటు, అదే రేట్ అయితే రావచ్చు అని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఎందుకంటే మా ఎవరు పొగాకు అయితే చాలామంది వేయట్లేదు అనమాట. అంత పత్తులు ఉల్లిగడ్డలు అయితే వేసినారు మా సైడు. పొగాకు చాలా రేర్గా వేసినారు కాబట్టి ఈ సంవత్సరం తక్కువ పంట ఉంటుంది కాబట్టి ఇంకా మ్యాక్సిమం ధర అయితే మంచి ధర రావచ్చు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఎందుకంటే కింద కూడా తీసుకోవట్లేదు, పై కూడా తీసుకోవట్లేదు, మధ్యలోకి మాత్రమే తీసుకుంటారు కాబట్టి మనకి దిగుబడి తక్కువ వస్తుంది. అదేవిధంగా ఈ ధర అయితే ఉండొచ్చు అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అక్కడో ఇక్కడో తక్కువ వేస్తున్నప్పటికీ కూడా చాలామంది అయితే వచ్చినారు. ఇది వచ్చేసి ఎకరన్నర భూమి. ఎకరన్నర భూమిలో కూడా మొత్తం అంతా పొగాకు నారే ఉంది. వీళ్ళందరూ ఎక్కడోళ్ళు కాదు, మనంతా గూడూరు చుట్టుపక్కల గ్రామాల వాళ్ళే. మొత్తం ఎక్కువ పోతుందన్నమాట నార అయితే, చాలామంది వేసినారు. అదేవిధంగా మీ సైడు పొగాకు ఈ సంవత్సరం ఏ విధంగా వేస్తున్నారో ఏమైనా డీటెయిల్స్ ఉంటే చెప్పండి, కొద్దిగా మాకు కూడా తెలిసినట్టు అయితే మీ సైడ్ ఏ విధంగా వేస్తున్నారు అనేది. ఈ సిరి రకం పొగాకు అదేవిధంగా వేరే చుక్కబర్ని పయ్యా కింద కానీ ఎంత నష్టం వచ్చినప్పటికీ మన రైతులు కానీ మనం కానీ కొద్దిగా దీని మీద ఆశ అయితే రావట్లేదు. పొగాకు వేసుకుంటే కొద్దిగా ఎంతో ఇంతో మనం లబ్ధి పొందాం, బెనిఫిట్ అవుతుంది అనే ఆశతో పొగాకు అయితే ఇడిచిపెట్టట్లేదు అనమాట. కనీసం ఒక ఎకరా రెండు ఎకరాలైనా వేసి ట్రై చేద్దాం అని ఈ సంవత్సరం వేస్తున్నాం. ఇక్కడ కనిపిస్తున్న ఇది బీడాకు గ్రీన్ కలర్లో ఉన్నది, అక్కడ చుక్కబర్ని రకము. ఇంకా మీకు అందరికీ తెలిసిన ఏముంటుంది చాలామందికి. చూసుకోవచ్చు ఎంతమంది వచ్చినారు అనేది, చాలామంది అయితే వచ్చినారు. ఈ ఆకు బాగానే ఉందన్నమాట నారు. మొత్తానికి నాలుగు వేల ఐదు వందల రూపాయలుగా అయితే తీసుకున్నాము ఒక ఎకరానికి.
ఇప్పుడు ప్రజెంట్ ఉల్లిగడ్డల ధరలు ఉల్లి సరుకు అయిన విధంగానే మన పొగాకు పరిస్థితి కూడా మన లాస్ట్ ఇయర్ అదే విధంగా అయిపోయింది. ఉల్లి పొగాకు ఎక్కువ వేసినందుకు లాస్ట్ ఇయర్ పొగాకు అయితే దెబ్బ కొట్టింది. అదేవిధంగా ఇప్పుడు ఉల్లిగడ్డలు ఎక్కువ వేస్తే ఉల్లిగడ్డలు కూడా ఇప్పుడు పరిస్థితి సేమ్ అదే అయింది. మనం ఎక్స్పెక్ట్ చేసినట్టు ధరలు ఉండకపోవచ్చు, పంట దిగుబడి కూడా రాకపోవచ్చు. మనం ఏది చెప్పలేమన్నమాట. రైతుల పరిస్థితి అయితే ఈ విధంగా అయితే అయిపోయింది. అదేవిధంగా ఒక కంపెనీలో రిజిస్టర్ అయితే అంటే అగ్రిమెంట్ చేసుకుంటే ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అని మనం అయితే రెండు మూడు కంపెనీలో అయితే అగ్రిమెంట్ అయితే చేసుకున్నాము. మన దగ్గర బుక్కులు కూడా అదే విధంగా అట్లే ఉన్నాయి. ఎందుకంటే మనకి ఒక కంపెనీలో రేట్ లేకపోయినా ఇంకో కంపెనీకి అయితే తీసుకొని పోవచ్చు. ఆ విధంగా ట్రై చేద్దామని మేమైతే అట్లా చేసినాము. ఈరోజు ముఖ్యంగా ఇంతమంది రావడం కారణం ఏమంటే ఈరోజు ఆగస్టు ఇరవై ఎనిమిది అనమాట. వర్షం అయితే బాగా పడింది నైటు. నైట్ వర్షం బాగా పడింది అనేసి ఇంకా మొత్తం రైతులు అయితే ఈరోజు పొద్దునే వచ్చినారు. మేము కొద్దిగా లేట్గా రావడం అయితే జరిగింది. అంతా పెరిగి పెట్టిన దాన్ని అంతా ఈ ఇట్లా ఒక బట్టలు అయితే తీసి పెట్టుకుని పొద్దున ఇప్పుడు రెడీగా ఇంకా చేను కాడ తీసుకుని పోయి నాటించుకోనేది అనమాట. సిరి కానీ వేరే ఇతర రకాలు అయితే ఏవి వేయట్లేదు, ఓన్లీ చుక్కబర్ని రకం మాత్రమే. ఎందుకంటే మన సిరి అమ్ముకోలేకపోయినప్పటికీ చుక్కబర్ని మాత్రం మన నల్లక ఆకు కూడా ఎంతో కొంతకైతే అమ్మడం అయితే జరిగింది. ఈ సిరి చాలా మంది అసలు ఎవరు కొనలేదు, దాన్ని మార్కెట్ లేదు మన సైడు, చాలా ఇబ్బంది అయితే ఉన్నాము. ఈ చుక్కబర్ని అనుకోండి నల్లకాకైనా ఏదో విధంగా ఎంతో కొంత రేటుకైతే పక్క అయితే పోయిందనమాట. అందుకోసమని మన రైతులు అందరూ చుక్కబర్ని మీద ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారు. సో చుక్కబర్ని అయితే నాటేసినాము మొత్తానికి, ఆ విధంగా అయితే సరిపోయింది. ఇంకా చేనుకాడికి వచ్చేసినాము. ఇంతకుముందే సాళ్ళు కొట్టి పెట్టినారు ఇవి. ఇప్పుడు వర్షం పడింది కాబట్టి ఇప్పుడు కొడితే ఇబ్బంది ఏమో అని ఒక మూడు రోజుల కింద అయితే కొట్టి పెట్టినారు. మన చూసుకోవచ్చు, మన చుట్టుపక్కల కూడా ఒక ఇద్దరు ముగ్గురు రైతులు అయితే పొగాకు నాటైతే వేస్తున్నారు. ఈ లాస్ట్కి ఒకరు, ఇక్కడ ఒక రెండు మూడు ఎకరాల దాకా ఉండొచ్చు. ఇక్కడ మన పక్కనది వచ్చేసి ఇప్పుడు చూస్తున్న ఈ పొలము రెండున్నర ఎకరాలు. అదేవిధంగా ఇక్కడ కనిపిస్తున్న ఈ లాస్ట్ బిట్టు ఇక్కడ స్టార్ట్ చేసినది మనదే. జస్ట్ ఇది ఎకరన్నర బిట్ అనమాట. ఈ ఎకరా వరకు మాత్రమే నాటుతున్నాము. ఇది లాస్ట్ ఇయర్ కూడా బీడీ ఆకు నాటింటిమి. అవతల వాళ్ళు కూడా మొత్తం అంతా పొగాకు వేసింది అనమాట. చుక్కబర్ని ఈ బీడీ ఆకు నాటిన పొలాలే ఇవి. అదేవిధంగా మళ్ళీ ఈ సంవత్సరం కూడా చుక్కబర్ని అయితే నాటుతున్నాము. సో ఇదే అండి మా సైడు మొత్తానికి పొగాకు పంటల గురించి అయితే. మేము నార పోసినాము. ఆ నార అయితే కొద్దిగా ఇంకా చిన్నగా ఉంది, అది వేరే వాళ్ళ కోసం అయితే పోసినాము. అది కూడా కొద్దిగా హైట్ అయిన తర్వాత వాళ్ళు కూడా తీసుకుపోయి నాటు నాటుతారు. అది కూడా చుక్కబర్ని అనమాట. ఇప్పుడు మా సైడ్ అయితే వేయడం చాలా రేర్గా ఉంది. ఇక్కడ మావి పొలాలు వేయడం రీజన్ ఏంది వచ్చేసి అంటే లాంగ్ ఉన్నాయి మనకి. పొగాకు అయితే లాస్ట్ ఒకసారి ఆకు తెంపుకొని వచ్చి తీసుకుంటాం. అదేవిధంగా మనం పత్తి వేసినట్లయితే పత్తికి మందులు కొట్టడం, చేనులకి తిరగడం కొద్దిగా ఇబ్బంది అవుతుందని మేము ఈ రీజన్ వల్ల, ఈ కారణం వల్ల వీటిని వేరే ఏది పెట్టకుండా పొగాకు కోసం అయితే పెట్టినాము. ఇంకా మిగిలినవన్నీ పత్తిలే నాటినారనమాట. అది పరిస్థితి అయితే. ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేసినారు. మనం నార అందియనిక రెడీ ఉన్నాం. అందరి దగ్గరికి పోయి నార అయితే ఇచ్చేద్దాం. మన పని మనదే. ఇదే అండి. మీ సైడ్ ఏ విధంగా ఉందో పొగాకు పంటలు ఈ సంవత్సరం, మన సైడ్ ధరలు ఏ విధంగా ఉండబోతున్నాయో మీకేమైనా తెలిస్తే కామెంట్ అయితే వేయండి. అదేవిధంగా పొగాకు గురించి, కర్నూలు మార్కెట్లో ధరల గురించి మన రైతులకు సంబంధించిన వీడియోల కోసం మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. కొద్దిగా ఇన్ఫర్మేషన్ కనుక్కొని నేనైతే మీకు రైతులకు కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికైతే ట్రై చేస్తా. ఇదే అండి. ఇంకా మేము నాటుతుంటే కూడా మధ్యలో వర్షం పడింది. నేను అప్పుడు వీడియో తీయలేకపోయినా. సగం చేను నాటిన తర్వాత కూడా మధ్యలో మళ్ళీ వర్షం పడింది అనమాట. ఆ వర్షంకి కూడా అదేవిధంగా అట్లే నాటేసినాము. మొత్తానికి వచ్చేసి పొగాకు నాటడం అయితే కంప్లీట్ అయితే చేసినాము. ఒక ఎకరానికి వచ్చేసి మనకి ఒక నలుగురు కూలోళ్ళు అయితే లేబర్స్ అయితే పట్టడం జరిగింది. అదేవిధంగా నాలుగు వేల ఐదు వందలు నాలుగు వేలు అనుకోవచ్చు మన ఈ పొగాకు నారు. ఈ సంవత్సరం ఈ విధంగా అయితే ఖర్చు అయింది. ఒకవేళ వీటిని అమ్మిన తర్వాత మా మనం పొగాకు మార్కెట్కి వెళ్తే ఒకవేళ అక్కడ ధరలు ఏ విధంగా పోతున్నాయో మా నేనైతే వీడియో తీసి పెట్టడానికి అయితే ట్రై చేస్తా పక్కా. మొత్తం చేను అయితే చూసుకోవచ్చు ఒకసారి నాటిన తర్వాత ఏ విధంగా కనిపిస్తుందో. ఇదండి మొత్తానికి ఈ వీడియో అయితే. ఇదే విధంగా ఇలాంటి వీడియోల కోసం మరి పొగాకు అదేవిధంగా కర్నూలు మార్కెట్ల ధరల కోసం మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఇదండి మొత్తానికి. Thank you for watching.